ఒక చరిత్ర క్రియేట్ చేసింది జగన్ గారు రాజ్యసభలో. బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి అక్కడ తీసుకుని వచ్చి రాజ్యసభలో దేశంలో అత్యున్నతమైన పోస్టులను ఇప్పించింది జగనన్న గారు. సామాన్యులకి తీసుకొచ్చి అక్కడ రాజ్యసభలో కూర్చోబెట్టారు. ఇదే చంద్రబాబు నాయుడు గారి టైంలో బడాబాబులు అందరూ కూర్చునేవారు, వేల కోట్ల అధిపతులు కూర్చునేవారు. మరి ఈయన జగన్ గారేమో ఆయన ఎప్పుడు బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలనే కార్యక్రమం. మరి అది వాళ్ళకు ఉండాలి, ఆ జ్ఞానం నిజంగా వాళ్ళకు ఉండాలండి. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ఆయన ఎప్పుడు ఊహించి ఉన్నాడు, ఆయన తీసుకొచ్చి బీసీల హక్కులపైన మాట్లాడుతున్నాడు. ఆర్ కృష్ణయ్య లాంటోడు ఖచ్చితంగా పార్లమెంట్లో ఉంటే పార్లమెంట్లో బీసీల హక్కుల గురించి, కమిషన్ గురించి ఆయన గొంతు లేవనెత్తుతాడని చెప్పేసి ఆయన తీసుకొచ్చి ఇచ్చారు.
అలాగే అంటే ఆయన భారతీయ జనతా పార్టీ అంతకన్నా పెద్ద పదవి ఇస్తానుంది, కానీ జగన్ వెనకాల వెళ్ళాను, పైన మాట వినే పరిస్థితి లేదు.
అలా కాదు, నేను ఒకటి అడుగుతున్నా, మరి పదవి ఇస్తే ఆయన సీనియారిటీ ఎన్ని 40-50 సంవత్సరాల సీనియారిటీ ఉంది కదండి, ఈ పాటికి ఎప్పుడో ఇచ్చి ఉండాలి కదా భారతీయ జనతా పార్టీ. ఒక్కసారి ప్రజలను కూడా ఆలోచన చేయమని కోరుతున్నా. ఇప్పుడు నేను ఆర్ కృష్ణయ్య గారిని బ్లేమ్ చేయట్లా, చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేస్తున్నా. సంతలో కొన్నట్టు కొంటా ఉన్నాడు. మొన్నటిదాకా డైరెక్ట్ కొనేసి ఆయన పార్టీలో పెట్టుకునేవాడు. ఇప్పుడు 10 రూపాయలు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి వాళ్ళని తీసుకుని ఆ సీట్ మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది రాష్ట్రంలో, దాన్ని తీసుకెళ్లి 100 రూపాయలకి అమ్మేస్తాడండి.
ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని చేర్చుకోవాలి అని ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు.
100 రూపాయలు అట్లా కాదు. ఇప్పుడు ఇందులో రకరకాల జనాలు ఉంటారు. ఒకళ్ళు ఏమని అడుగుతారు అని అంటే, నా రాజ్యసభ సీటు నేను రాజీనామా చేస్తాను, మీ పార్టీలో నాకు రాజ్యసభ సీట్ ఇవ్వండి అని అడుగుతారు. కొంతమంది ఏం చేస్తారు అని అంటే, నేను రాజీనామా చేస్తాను, నాకు ఫలానా ఇంత మొత్తం డబ్బు ఇవ్వండి అని అడుగుతారు. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఇంకా ట్రేడింగ్ చేస్తాడు అనమాట. ఇక్కడ 100 రూపాయలు కొనుక్కుని 1000 రూపాయలకి అమ్ముతాడు వేరే వాళ్ళకి. నేను చెప్పాను కదా బడాబాబుని తీసుకొస్తాడని, వాళ్ళందరినీ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటాడు. ఇది క్లియర్ ఇండికేషన్ అండి. ఒక్కసారి ప్రజలను అందరినీ కూడా గమనించమని కోరుతున్నా. ఎస్పెషల్లీ తిరుపతి లడ్డు పైన జరిగిన ఇంత దారుణమైన అభాండము ఆయన చరిత్రలో ఒక మచ్చలా ఉండిపోతుంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క చరిత్రలో ఒక మచ్చలా ఉండిపోతుంది. పేకాట క్లబ్లు అసలు ఏంటండి, ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం? క్వారీ ప్రాంతంలో 3, 3, 4, 4 ప్రాంతాల్లో నడుపుతా ఉన్నారంట. నేను అనేది రోజుకి ఎవరైతే ఈ గుత్తేదారులు ఉన్నారో వాళ్ళకి వచ్చే కమిషనే లక్షల్లో ఉందంట. కొన్ని వందల మంది పెద్ద పెద్ద స్టేక్స్ ఆడుతూ ఉన్నారంట. అసలు పోలీస్ యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? 3 టౌన్ లిమిట్స్లో జరుగుతూ ఉంది. రాజమండ్రి హెడ్ క్వార్టర్స్, ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఇది డైరెక్ట్గా జరుగుతూ ఉంది.
నేను అనేది అక్కడ ఒక్క క్వారీ ప్రాంతం అనే కాదు, రైల్వే స్టేషన్ ప్రాంతము, ఇక్కడ ఏదైతే షెల్టన్ ఏరియా ప్రాంతము, ప్రతి చోట కూడా జరుగుతూ ఉన్నాయి.
బ్రాకెట్లు కూడా వచ్చాయండి. బ్రాకెట్లు బ్రాకెట్ మీ దగ్గర మీ జనరేషన్ ఆయన తెలుసు.
గుండాట అండి, బ్రాకెట్ అంటే నాకు తెలియదు. అంటే ఈ రకమైన వ్యవస్థ రాజమండ్రిలో ఎప్పుడైనా మనం చూసామా? ఒకవేళ మా గవర్నమెంట్లో జరిగినప్పుడు ఎక్కడైనా నాకు నా నోటీస్కి వస్తే ఇమ్మీడియట్గా అరెస్టులు చేయించేవాళ్ళు. నేను ఇప్పుడైనా మానుకోకపోతే ఎవరైతే ఆ గుత్తేదారుడు ఉన్నాడో, ఎవరైతే నడిపిస్తా ఉన్నాడో అతని పేరు కూడా బయట పెట్టి, అవసరమైతే అక్కడ ఆపరేషన్ కూడా చేయించి వీడియో ఫుటేజ్లతో బయట పెట్టిస్తాను. ఇప్పుడైనా పోలీస్ ఇమ్మీడియట్గా రెస్పాండ్ కండి. రాజమండ్రిలో ఈ రకమైన కల్చర్ లేదు, ఎప్పుడూ లేదు. పేకాట్లు ఆడించడం ఏంటండి? అంటే ఈ మన ఈవీఎం ఎమ్మెల్యే వాటా ఎంతండి ఇందులో? ఇది కాకుండా ఇక్కడ జాంపేటలోను ఇటు కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర ఏదైతే చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు బడ్డీలు, బండ్లు, చిన్న కెనోపీల్లో పెట్టుకుంటా ఉన్నారు, వాళ్ళని అన్నీ తొలగిస్తూ ఉన్నారు. చిన్న చిన్న వ్యాపారాలు మీకు ఏం అడ్డొచ్చారండి? ఇప్పుడు ఇదే తెలుగుదేశం ఈ ఈవీఎం ఎమ్మెల్యే ఏం చేశాడు? గతంలో దేవీ చౌక్ దగ్గర నుంచి జాంపేటకు వచ్చే దారిలో అప్పుడు కమిషనర్ దినేష్ కుమార్ గారు ఉన్నప్పుడు ఏదైతే మెట్లు ఎదరికొచ్చినాయో కాలువ పైన అవి కొట్టేయడానికి వస్తే మేమే ఆపాం. అప్పుడు ఇదే ఈవీఎం ఎమ్మెల్యే అక్కడికి వచ్చి ఏం చేశాడు? వచ్చి పెద్ద రార్ధాంతం చేశాడు. మరి ఇప్పుడు ఎందుకు కొట్టిస్తున్నావు నాయనా అని అడుగుతున్నా. ఎందుకు కొట్టిస్తున్నావు అంటే రాజకీయాలా? ప్రజలకు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. నా టైంలో ఉన్నప్పుడు నేను రాజమండ్రిని ఏ రకంగా అభివృద్ధిలో తీసుకెళ్ళాం. రాజమండ్రి ప్రతిరోజు కళకళలాడుతూ ఉండేది. ఆదివారం వీకెండ్స్ వచ్చిందని అంటే ఒక పండగ వాతావరణం సంతరించుకునేది. ఇప్పుడు ఎట్లా తయారు చేశారు? ఒక్కసారి మనమే ఆలోచన చేద్దాం. నేను చేసింది, నేను చెప్పింది కరెక్ట్ అని కూడా నేను చెప్పట్లా, సరే ఆలోచన చేద్దాం. ఇది కాకుండా ఇదే మోరంపూడి ఫ్లైఓవర్ మొన్న ఓపెన్ చేశారు ఈ గనులు అందరూ కూడా. సార్ నేనేం తప్పు పట్టట్లా, ఎందుకంటే ఏదైతే సక్సెసర్స్ ఉంటారో వాళ్ళే ఓపెన్ చేస్తారు. వాళ్ళు ఓపెన్ చేశారు. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత దాన్ని ఫినిషింగ్ చేయించండి. ఇంకా ఇప్పుడు దాకా ఫినిషింగ్ కాల. ముందర ఫ్లైఓవర్ ఓపెన్ చేసినప్పుడు దాన్ని ఫినిషింగ్, ప్రాపర్ ఫినిషింగ్ చేయించండి. ప్రాపర్ ఫినిషింగ్ చేయించి ఇంకా దాన్ని ఒక ఐకానిక్ కిందన రాజమండ్రి 30 సంవత్సరాల ప్రజల యొక్క కళ అది నెరవేరింది, దాన్ని ప్రాపర్గా తయారు చేయించండి. ఆ ఫినిషింగ్ చేయించుకోకుండా ఇంకా లైటింగ్ పెట్టలే, దానికి సంబంధించిన మార్కింగ్ చేయలే, ఇవన్నీ ప్రాపర్గా చేయించండి.
రోడ్లో బాగాలేదు.
లేదండి, తెలుగుదేశం ప్రభుత్వమే ఇలా ఉంటుంది. ఇంకా రానున్న రోజులు ఇంకేం చేస్తారో చూద్దాం. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా వదిలేది లేదు, ప్రజా పోరాటం చేస్తాం. కానీ రికవర్ అవుతాడని చెప్పేసి డాక్టర్స్ చెప్పారు. మరి ఆయన అకాలమైన మరణము నిజంగా ఎంతో బాధ వేస్తా ఉంది, దుఃఖిస్తా ఉన్నాము. ట్రూ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అంటే కడలి వెంకటేశ్వరరావు గారిలా ఉండాలి అని చెప్పేసి ఒక్కసారి ఆయన యొక్క అకాల మరణానికి ఒక్క నిమిషము మౌనము, ఒక్క నిమిషం మౌనము పాటించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతాను. బాబు మౌనంగా ఉంటారా?